దేవాను దేవతరాలైనటువంటి ఆదిలక్ష్మీదేవిని యా గరుడాద్రిపురమున చెలియలు దాజలు బంగారు జ్యువెలు పరండబెట్టి లాలి పాటలు పాడినప్పుడు భక్తులు ఎంతో మంది పసుపు కుంకుమలతో పోగుదారములతో ఆ మహాతల్లిని నిద్రపరిచారు. ఇచ్చటున్నటువంటి పెద్దలు, మరి ముఖ్యంగా ఆడపడుచులు, బిడ్డలేని తల్లిదండ్రులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఇచ్చటి ఖరీదించి పసుపు కుంకుమ తీసుకొని ఈ బంగారు డ్యూటీలు మీకు తోచిన దాన ధర్మం చేసిన మీ యొక్క ఆరోగ్యం కానీ, మీ కుటుంబం అందు కానీ, మీరు పెట్టినటువంటి పంటలందు కానీ ఎల్లవేళ దేవదేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. అధికారమున గోవిందో. అమ్మాయే డవాకే కన్నమ్మాయే డవాకే ఏడితే నీ కనులా నీలాలు రలునుగా జో జో లాలి ఆలాలి జో లాలి
జో జో లాలి లాలి జో లాలి
జో జో లాలి ఆలాలి జో లాలి.
మా జో జో లాలి లాలి జో లాలి.
ఒక రాత్రి ఒక పగలు వర్ణమాలి చెట్టు కింద
ఒక రాత్రి ఒక పగలు ఉన్నామాల చెట్టు కింద
ఒంటంటి బ్రతుకాయే ఓ తందా మామయ్య
ఒంటంటి బ్రతకాయ ఓ సంతా మామయ్య. జో జో లాలి లాలి జో లాలి జో జో లాలి లాలి జో లాలి
ఆలాలి జో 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 లాలి ఆలాలి జో లాలి
జో
లాలి జోలాలి.
జో జో లాలి లాలి జో లాలి.
ఓ పన్ను ఉయ్యలలేదు పండను మాంసము లేదు.
ఓపన ఉయ్యల లేదు పండన మాంసము లేదు.
ఓ పన్ను ఉయ్యలలేదు పండను మాంసము లేదు.
ఓపన ఉయ్యల లేదు పండన మాంసము లేదు.
జోలాల పాడుటకు దాదులు లేరమ్మా.
జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలి జో లాలి.
ఉండేది కారడవి పండింది పరిగడవి.
ఉండేదే కారణవి పండేదే పరిగడివి.
ఉండేది కారడవి పండింది పరిగడవి.
ఉండేదే కారణవి పండేదే పరిగడివి.
అడవులా పాలైంది అమ్మాయి రావకుమా.
అడుగుల పాలైతి అమ్మ వేడవకుమా.
జో జో లాలి ఆహ లాలి జో లాలి. ఉండేది కారడవి పండింది పరిగడవి.
ఉండేదే కారణవి పండేదే పరిగడివి.
అడవులా పాలైంది అమ్మాయి రావకుమా.
అడుగుల పాలైతి అమ్మాయే రావకుమా.
జో జో లాలి ఆహ లాలి జో లాలి.
జో లాలి
ఓ లాలి జో లాలి
జో జో లాలి లాలి జో లాలి.
ఆ జో జో లాలి ఆహ లాలి జో లాలి.
జో
అధికారమునకు ఎందు నిదురాపోడమ్మా రాముడు నిదురాపోడమ్మా.
నిద్రపోడమ్మా రాములు నిద్రపోడమ్మా.
నిదురాపొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
రావాలా రావాలా రావాలా. నిద్రపోతుల రమ్మంటేనో బెదిరినాడమ్మా, రాములు బెదిరినాడమ్మా.
అమ్మ ఎత్తుకొని ఎగరేసిన గాని ముద్దటాగ ముద్దాడిన గాని ఊయలలేసి ఊపిన గాని
నువ్వు ఎలలేసి
పూల పాటలు పాడిన గాని
నిద్రపోడమ్మా రాములు నిద్రపోడమ్మా, నిద్రపోతుల రమ్మంటేను బెదిరినాడమ్మా, రాములు బెదిరినాడమ్మా.
అమ్మ బతుకుతున్నమో చేసిన ఎరనిలా
చేసిన వెరనిలా
ఉండల చేసిన అన్నము
కుండలకేసిన అన్నమ వంటల
మూడు దావలు కలిసిన చోట మూడు సార్లు దిగదీసిన గాని
రాములు నిద్రపోడమ్మా, నిద్రపోతుల రమ్మంటేను బెదిరినాడమ్మా రాముల బెదిరినాడమ్మా.
అమ్మ పసుపు తున్నము చేసిన ఎరనిల్ల కుండల చేసిన అన్నము వంటల మూడు దావలు కలిసిన చోట
రాములు కలిసిన చోట
మూడు సార్లు నిగదీసిన గాని
రాబోడమ్మా రాములు రాబోడమ్మా రాబోతు రమ్మంటేను.
అమ్మ బలగ్రాలని భయపడి మేము
బాలగ్రాలని భయపడి మేము
బాగుగాను రాగి రత్తారే కూదెత్తి, రాగి రత్తారే కూదెత్తి
రచ్చారే కూదొచ్చి
రాతి మేము గట్టించితిమమ్మ.
నిద్రపోడమ్మా రాములు నిద్రపోడమ్మా నిద్రపోతులు రమ్మంటేను ఈనాడమ్మా.
అరే బెదిరినాడమ్మా రాములు బెదిరినాడమ్మా, అమ్మా బెదిరినాడమ్మా రాములు బెదిరినాడమ్మా. ఆదికారమున గోయిండు వటపత్ర సాయికి వరహాల లాలి నా దీవనేత్రునికి రతనాల లాలి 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 లాలి. వటపత్ర సాయికి వరహాల లాలి నా దీవనేత్రునికి రతనాల లాలి. మురిపాల కృష్ణునికి ముత్తయ్య లాలి, మురిపాల కృష్ణునికి ముత్తైల లాలి. జగమేలు స్వామికి అనవయ్య లాలి వటపత్ర సాయికి వరహాల లాలి రతనాల లాలి. ఆదికారమున గోయిండు లక్ష్మీరమణ గోయిండు.
అదే అలాగనే నువ్వు పెట్టుకుని ఆడే పెట్టుకో, ఆడే పెట్టుకుని. అధికారమునగోయుండు ఆహా కరగంటి నో తెలియ లరా మంత్రి కల ఒకటి తెలియదే బాలా. తెలియా అమ్మ కలగంటి నో తెలియ లరా మంత్రి కల ఒకటి తెలియదే బాలా. కలలో నా ప్రిహారి ఓయే కలలో నా ప్రిహారి ఏమి కారణంబో ఎందుకు కోరడమ్మా. అమ్మ వేద మార్గము తాను పోయి పూల తోటలో వికరించు నోయి. అమ్మ పాటలు గందియా నిటుగా తెంచుల పాటలు గందియా తులా పాటలు గందియా తెంచు వారితోను మూట కంబులు చేయ. అయ్యయ్యో అయ్యో నాయనా ద్వారకా, ఘోరమైన అరణ్యమునకు మా స్వామి వేటా మార్గం వెళ్ళినట్లు అక్కడొక.